దక్షిణ మధ్య రైల్వేలో కీలకమైన జోన్ సికింద్రాబాద్. అలాంటి జోన్లో మరో కలికితురాయి చేరబోతోంది. అదే చర్లపల్లి శాటిలైట్ టెర్మినల్. దాదాపు 98% పనులు పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధమైంది. హైదరాబాద్ మహానగరంలో ఇప్పటికే సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి లాంటి పెద్ద రైల్వే స్టేషన్లు ఉండగా ఇది నాలుగవ అతిపెద్ద రైల్వే టెర్మినల్గా గుర్తింపు పొందనుంది. విమానాశ్రయం తరహాలో ప్రత్యేక హంగులతో దీనిని నిర్మిస్తున్నారు. సికింద్రాబాద్ స్టేషన్పై ఒత్తిడిని తగ్గించడమే లక్ష్యంగా భారీ స్థాయిలో నిర్మాణ పనులు చేపట్టారు. మరి చర్లపల్లి టెర్మినల్లో ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి? నగరంలోకి వెళ్లే ప్రయాణికులకు ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి? ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ మహానగరంలో మూడు ప్రధానమైన రైల్వే స్టేషన్లు ఉన్నాయి. ఒకటి సికింద్రాబాద్, రెండు నాంపల్లి, మూడు కాచిగూడ. వీటన్నిటిలో కలిపి సుమారు 250కి పైగా రైళ్లు నిత్యం వస్తుంటాయి, వెళ్తుంటాయి. వీటిలో సుమారు 2,60,000 పైచిలకు ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. మరి వీటన్నిటితో ఒత్తిడి తట్టుకోలేకనే మరో ప్రధానమైనటువంటి నాలుగవ రైల్వే స్టేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. అదే చర్లపల్లి టెర్మినల్ రైల్వే స్టేషన్. ఇది సుమారు 430 కోట్ల రూపాయల వ్యయంతో దీన్ని నిర్మిస్తున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి ఈ టెర్మినల్ నిర్మాణం కొనసాగుతుంది.
చర్లపల్లి టెర్మినల్ నిర్మాణ పనులు దాదాపు పూర్తయ్యాయి. ప్రస్తుతం స్టేషన్కు తుది మెరుగులు దిద్దుతున్నారు. విమానాశ్రయాన్ని తలపించే రీతిలో నిర్మాణం చేపట్టగా చర్లపల్లి టెర్మినల్ అందమైన ముఖద్వారంతో ఆకట్టుకుంటోంది. ఎత్తైన ప్రదేశంలో స్టేషన్ నిర్మాణం చేపట్టడంతో స్టేషన్కు దిగువన ప్లాట్ఫారాలు నిర్మాణం చేపట్టారు.
చర్లపల్లి స్టేషన్లో మొత్తం 9 ప్లాట్ఫారాలు ఉన్నాయి. వీటికి గాను 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లను ఏర్పాటు చేశారు. అత్యంత ఆధునిక పద్ధతిలో వీటి నిర్మాణం చేపట్టారు. ఒకటి 12 మీటర్ల వెడల్పుతో, మరొకటి 6 మీటర్ల వెడల్పుతో. ఒకేసారి 2 రైళ్లు వచ్చి వెళ్ళినా కానీ, సుమారు 2000 పైచిలకు ప్రయాణికులు వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లాట్ఫామ్లకు వెళ్ళే విధంగా సుమారు 7 లిఫ్టులు, 6 ఎస్కలేటర్లను కూడా ఏర్పాటు చేశారు.
హైదరాబాద్కు తూర్పు భాగంలో చర్లపల్లి టెర్మినల్ ఉంది. దీనికి దగ్గరలోనే ఘట్కేసర్ వద్ద ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఉండడంతో ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని అధికారులు భావిస్తున్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్లపల్లి టెర్మినల్కు చేరుకునే వెసులుబాటు ఉంటుందని అంటున్నారు. ప్రైవేటు ప్రజా రవాణా వాహనాలు సులువుగా చేరుకునే అవకాశం ఉంటుంది.
ఒక రైలు ఒక ట్రిప్ పూర్తయిన తర్వాత పిట్ లైన్ల మీదకి తరలిస్తారు. ప్రస్తుతం మనము ఆ పిట్ లైన్ల దగ్గరే ఉన్నాము. ఆ పిట్ లైన్ల మీద ఒక రైలుకు సంబంధించినటువంటి మరమ్మతులన్నీ కూడా చేపడుతుంటారు. ముఖ్యంగా ఎలక్ట్రిఫికేషన్ అంటే దానిలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్కు సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఇక్కడే చేస్తారు. దాంతోపాటు ఓవరాలింగ్ కూడా ఇక్కడే చేస్తుంటారు. రైలును పూర్తిగా నీటితో కడగడం కూడా ఇక్కడే చేస్తారు. అటువంటి పిట్ లైన్లు 4 వరకు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏకకాలంలో 4 రైళ్లను కూడా ఇక్కడ పూర్తిగా మరమ్మతు చేసే అవకాశం ఉంటుంది.
చర్లపల్లి టెర్మినల్ నుంచి 25 జతల ఎక్స్ప్రెస్ రైళ్లు నడపాలని నిర్ణయించారు. 4000 చదరపు అడుగుల విస్తీర్ణంతో అత్యాధునిక సౌకర్యాలతో చర్లపల్లి టెర్మినల్ అందుబాటులోకి రానుంది. ప్రయాణికుల భద్రతకు పెద్దపీట వేస్తూ స్టేషన్ నిర్మాణం చేపట్టారు. అడుగడుగునా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. నార్త్ లాలాగూడ, చర్లపల్లి, మౌలాలి, ఘట్కేసర్ ప్రాంతాల నుంచి 500 చెట్లను తీసుకువచ్చి ట్రాన్స్లొకేషన్ ప్రక్రియ ద్వారా నాటారు. కోచ్ క్లీనింగ్తో పాటు కోచ్ వాషింగ్ చేసిన నీటిని తిరిగి పునర్వినియోగం చేసే విధంగా ఏర్పాట్లు చేశారు. భూగర్భ జలాల పెంపునకు ఇంకుడు గుంతలు ఏర్పాటు చేశారు.
ప్రయాణికులు స్టేషన్లో అడుగు పెట్టగానే ఒక అద్భుతమైన ఆకట్టుకునే నిర్మాణం మనకు కనబడుతుంది. మీ ప్రయాణం మా చేతుల్లో భద్రంగా ఉంది అని చెప్పే ఆ నిర్మాణం మనకు కనబడుతుంది. భారతీయ రైల్వే ఎల్లప్పుడూ చెప్తుంది, రైళ్లలో ప్రయాణించండి, భద్రంగా గమ్యస్థానానికి క్షేమంగా చేరండి అని. సరిగ్గా ఆ నినాదాన్ని నిరూపించే విధంగా ఈ నిర్మాణం చేపట్టారు.
గ్రేటర్ హైదరాబాద్లో ఇప్పటి వరకు ఉన్న 3 ప్రధాన రైల్వే స్టేషన్లు స్వాతంత్రానికి పూర్వమే నిర్మించారు. ఇవి ప్రస్తుతం పెరిగిన జనాభాకు సరిపోవటం లేదు. కానీ చర్లపల్లి టెర్మినల్ను విశాలంగా ప్రయాణికుల అవసరాలకు తగ్గట్లుగా నిర్మించారు.
రైల్లో ప్రయాణించాలంటే కావాల్సింది టికెట్. ప్రయాణికులు సాధారణ రోజుల్లో కంటే పండుగలు, సెలవు రోజుల్లో ఎక్కువగా ప్రయాణిస్తుంటారు. వాళ్ళ కోసం ఇక్కడ 6 టికెట్ కౌంటర్లను ఏర్పాటు చేశారు. అంతేకాదు, దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా, రిజర్వేషన్ కోసం ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఆన్లైన్లో ఎంతమంది అయితే టికెట్లు కొనుగోలు చేస్తారో ఇక్కడ స్టేషన్కి వచ్చి కూడా టికెట్లు కొనుగోలు చేసే వాళ్ళు అంతేమంది ఉన్నారు. ప్రయాణికులు ఇబ్బంది పడొద్దని 6 టికెట్ కౌంటర్లను ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఈ స్టేషన్ నుంచి దూర ప్రాంతాలకు ఎక్స్ప్రెస్ రైళ్లను నడపాలని నిర్ణయించారు. దీంతో స్థానికంగా నడిచే ఎంఎంటీఎస్ రైళ్లను చర్లపల్లి టెర్మినల్కు అనుసంధానించడంతో ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా రైల్వే స్టేషన్కు చేరుకునే అవకాశం ఉండనుంది.
విమానాశ్రయం తరహాలో చర్లపల్లి టెర్మినల్ నిర్మాణం కొనసాగుతుంది. ప్రయాణికుల మౌలిక సదుపాయాలకు ఇక్కడ నిర్మాణంలో అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నారు. అద్భుతమైనటువంటి పలహారశాల, దానితో పాటు కెఫిటేరియాను కూడా ఏర్పాటు చేశారు. ప్రయాణికులు ప్రయాణంలో అలసిపోతే వాళ్ళ కోసం విశాలమైనటువంటి విశ్రాంతి గదులను కూడా ఏర్పాటు చేశారు. ఇంతకు ముందు సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లో పార్కింగ్ సమస్య ప్రయాణికులను వేధిస్తుండేది. దానికి భిన్నంగా 200 పైచీలకు కార్లు, 400 పైచీలకు ద్విచక్ర వాహనాలను పార్కింగ్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు.
ఇప్పటికే ఉన్న 5 ప్లాట్ఫామ్లకు అదనంగా మరో 4 ప్లాట్ఫామ్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. పార్సల్ కేంద్రాల్ని నిర్మించారు. అలాగే ఆర్పీఎఫ్ సిబ్బంది కోసం ప్రత్యేక నిర్మాణాల్ని చేపట్టారు. పాదచారుల వంతెనలు, వాహనాల కోసం విశాలమైన పార్కింగ్ సదుపాయాన్ని ఏర్పాటు చేశారు.
అంతర్జాతీయ ప్రమాణాలు, అద్భుత హంగులతో చర్లపల్లి టెర్మినల్ నిర్మాణం కొనసాగుతుంది. ఒక్కసారి ప్రయాణికుడు స్టేషన్లోకి అడుగు పెట్టాక అతడికి కావలసినటువంటి అన్ని మౌలిక సదుపాయాలు, అత్యాధునిక సౌకర్యాలు కల్పించడమే లక్ష్యంగా నిర్మాణం జరుగుతుంది. రాబోయే 40 ఏళ్లకు ప్రయాణికుల అవసరాలకు తగ్గట్టుగా టెర్మినల్ నిర్మాణం చేస్తున్నామని దక్షిణ మధ్య రైల్వే శాఖ పేర్కొంటుంది. చర్లపల్లి నుంచి కెమెరామెన్ చిరంజీవితో శ్రీనివాస్, ETV news, Hyderabad.